ఆషాఢంలో మునగాకు తింటే చాలా మంచిదని మన పెద్దలు అంటారు. జనరల్గా ఎప్పుడైనా మునగాకు తింటే మంచిదే, కానీ ఆషాఢంలో తినాలని ఎందుకు అంటారంటే ఈ సీజను వానలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి ఇమ్యూనిటీ పవర్ చాలా అవసరం. ఎందుకంటే మన ఇన్ఫెక్షన్ లోన్ అవుతాం కాబట్టి. మన పెద్దలు ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితమే ఇదంతా కనిపెట్టారు. ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేని విజ్ఞానం ఇండియాలో ఉందంటానికి మూలాలు ఇవే. అయితే మునగాకే ఎందుకు తీసుకోవాలి, మనం ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఏదైనా సరే బాడీకి న్యాచురల్గా తీసుకునేది 100 to 100% body absorb చేసుకునేది. ఆర్టిఫిషియల్గా తయారు చేసింది ఏదైనా సరే దాంట్లో 10% 20% మాత్రం బాడీ అబ్జర్వ్ చేసిన అవకాశం ఉంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ఆఖరి విటమిన్ ట్యాబ్లెట్స్ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. పోతే ఈ మునగాకు వల్ల ఉపయోగాలు ఏమేమి ఉన్నాయంటే, దీనికి రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుందంట. ఎముకలు చాలా మెయిన్గా బోన్స్కి చాలా బలం అంట. రక్తంలో చక్కెర అంటే షుగర్ తగ్గించిద్దంట. జీర్ణ శక్తి పెంచుతుందంట. కొలెస్ట్రాల్ని తగ్గించిద్దంట. కీళ్ళ నొప్పులు తగ్గించిద్దంట. తర్వాత కాలేయ ఆరోగ్యం కూడా చాలా మెరుగుపరుస్తుందంట. దీన్ని చాలామంది డైరెక్ట్గా కొంతమంది అన్నం ఉడికేటప్పుడు దాంట్లో వేసేసుకుంటారు. కొంతమంది ఏమో మన పొడిలా చేసుకొని నల్లగారం టైప్లో చేసుకొని ఎండలో పెట్టుకున్న తర్వాత అలా తింటారు. ఏదైనా అండి 100కు 100% మనం కనుక న్యాచురల్గా తీసుకుంటే మన బాడీ చాలా మంచిది. ఆర్టిఫిషియల్గా మీరు ఏది తీసుకున్నా కూడా మంచిది కాదు. మీరు అనుకోవచ్చు, ఏ తొక్కలో ఈ ఏంద్రా స్వామి ఇండియా ఇదేంది, ఈ ఫుడ్లు ఏంటి ఇవి ఇవి అని చాలామంది అంటుంటారు. మనకి లక్షల సంవత్సరాల చరిత్ర మన ఇండియా ఒక్కడికే ఉంది. ఇలాంటివి ఆయుర్వేదం ఇలాంటివి మనమే ఫాలో అవుతాం, ప్రపంచంలో ఇంకెవరు ఫాలో అవ్వరు. అందుకే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు 70 ఏళ్ళకి 60 ఏళ్ళకి మన వాళ్ళందరూ కాలం చెల్లుతున్నారు. కానీ ఒకప్పుడు 90-80 ఏళ్ళు ఎలా బతికేవాళ్ళు అంటే మరి ఇదే సీక్రెట్. మన ఈ సీక్రెట్ని తగ్గించుకుంటూ వచ్చాం కాబట్టి మన లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది. సైన్స్ ప్రకారమే ఈవెన్ ట్యాబ్లెట్లు కూడా ఈ ఆకులు చెట్ల నుంచి తయారు చేస్తారు. సో ఇవి న్యాచురల్గా తీసుకునే ట్రై చేయండి. ఎట్లాగో మరి మన పెద్దోళ్ళని అడగండి ఎలా తినాలో, అన్నంలోనో లేదంటే కాకరపొడిగానో ఇంకో రకంగా ఈ సీజన్లో మీకు ఈ జలుబులు ఈ దగ్గులు వీటి నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. అందరికీ తెలిసేలా షేర్ చేయండి. Thank you.